వైసీపీ ప్రభుత్వం బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని బీసీ నాయకులు పప్పు దుర్గా రమేష్, కె గంగాధర్, సుందరపల్లి గోపాలకృష్ణ, కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్, మేడిశెట్టి రమణ పేర్కొన్నారు. కాకినాడలో బీసీ కులస్తులు కేటాయించిన కమ్యూనిటీ సామాజిక స్థలాలను ప్రభుత్వం వెనక్కి తీసుకుందన్నారు. కాకినాడలో కాస్మో క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. నగరంలోని చేనేత కులస్తులకు 2002లో 3000 గజాల స్థలాన్ని వీవర్స్ కమిటీ హాలుకు కేటాయించడం జరిగిందన్నారు. దాన్ని 1000 గజాలు కుదించి కేటాయించడం జరిగిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా మత్స్యకారుల కోసం 1989లో అప్పటి ఎమ్మెల్యే మల్లాడి స్వామి స్థలాన్ని కేటాయించడం జరిగిందని, దాన్ని వైసీపీ నాయకులు కబ్జా చేసేందుకు ప్రయత్నం చేశారన్నారు. అదేవిధంగా 2018లో బీసీల కోసం 2 ఎకరాలు ఆ స్థలాన్ని కూడా కబ్జా చేసేందుకు ప్రయత్నం చేశారని తెలిపారు. కాకినాడలో ఉన్న 1,50,000 బీసీలకు వైసీపీ నాయకులు తీవ్రంగా అన్యాయం చేశారని, రాబోయే ఎన్నికల్లో ఓటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, సత్యలింగం, వీర్రాజు, పరివేల లక్ష్మీరాజు, రామారావు, చలపతి, గణేష్, రమణ, నారాయణరావు, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
అది ఏ కమ్యూనిటీకి ఏం జరిగిందనేది కమ్యూనిటీలకు సంబంధించి ఒక నలుగురు ప్రతినిధులు ఆ సమస్యల మీద మాట్లాడతారు. దయచేసి వాయిస్లు ముందు క్లారిటీ ఉండాలి కాబట్టి చెప్తున్నాను. చేనేత సామాజిక వర్గానికి జరిగింది, చేనేత సామాజిక వర్గం. అందరికీ నమస్కారం. నా పేరు పప్పు దుర్గా రమేష్. నేను ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కమిటీ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల చేనేత సామాజిక వర్గాల తరపున కొంతమంది నాయకులు కాకినాడ సిటీలో మేము వన్ సైడెడ్గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నామని చెప్పి కులాలకు కానీ సంఘాలకు కానీ సంబంధం లేకుండా వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని చేనేత సంఘాల సమాఖ్యం తరపున ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు కాకినాడ సిటీలో 2002లో ఆర్ఆర్ నగర్లో ఒక 3000 గజాలు చేనేతలకి కమ్యూనిటీ భవనం నిర్మించుకోవడానికి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అవకాశం ఇస్తే దాన్ని ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులు రకరకాల సాంకేతిక కారణాలు చూపిస్తూ దాన్ని మాకు ఇవ్వకుండా చేయడం జరిగింది. దీని మీద 2002 నుంచి పోరాడుతూనే ఉన్నాం. దానికి సంబంధించిన సాంకేతిక ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటినీ సవరించుకుని మొన్న 2019లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న అప్పటి పార్లమెంట్ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారి సహకారంతో దాన్ని మేము 3000 గజాలు కేటాయించడానికి, మళ్ళీ తిరిగి కేటాయించడానికి సాంకేతిక కారణాలు సరిదిద్ది ఒక కొలిక్కి తీసుకువచ్చినప్పుడు ఈ ప్రభుత్వం మారిపోవడం జరిగింది. అయితే తదనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం, సార్ మేము సాంకేతిక ఇబ్బందులన్నీ తొలగించుకున్నాం, దీన్ని మీరు మళ్ళీ యథావిధిగా ఈ 3000 గజాలు మాకు అప్పగించండి అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా స్థానిక నాయకులు కొంతమంది కాళ్ళు పట్టుకుని వేడుకున్నా సరే మీకు ఇస్తామని చెప్పి ఆ స్థలాన్ని ఇస్తామని కొంతకాలం తాత్సారం చేసి చివరికి ఆ 3000 గజాలు ఇవ్వకుండా ఒక 1000 గజాల స్థలాన్ని ఇచ్చి ఆ 3000 గజాలని వాళ్ళు చేనేతలకు అందకుండా చేశారు. ఇది చేనేతలకు సంబంధించిన తీవ్రమైన అన్యాయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్న సాంకేతిక కారణాన్ని సరిదిద్ది మాకు ఇవ్వాల్సిన స్థలాన్ని 3000 గజాలు ఇవ్వడం ఏంటి చేనేతలకు అని చెప్పి 1000 గజాల స్థలం మాత్రం కేటాయించి మీకు నిధులు ఇస్తామని చెప్పి ఈ 5 సంవత్సరాలు కూడా తాత్సారం చేసి ఆ భవనాన్ని కూడా నిర్మించుకోకుండా కేవలం ఎన్నికల స్టంట్లో భాగంగా చేయడం జరిగింది. కాబట్టి ఏ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు 3000 గజాలు స్థలాన్ని ఇవ్వకుండా అడ్డుకున్నారో, ఈ 3000 గజాల స్థలాన్ని మాకు ఇవ్వకుండా స్థానిక ఎమ్మెల్యే అడ్డుకున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ చేనేతలు యథావిధిగా మళ్ళీ 3000 గజాల స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో మేము తిరిగి తెచ్చుకోవడానికి మేము రాబోయే ప్రభుత్వంలో మేము ప్రయత్నాలు చేస్తాం. దానికి పూర్తి స్థాయిలో మాకు హామీ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చేనేత సామాజిక వర్గాలకు తెలియజేస్తూ, చేనేత సామాజిక వర్గాల్లో కేవలం ఒక్క కులమే లేదు, 18 చేనేత కులాలు కూడా ఈ కూటమిని గెలిపించుకుంటామని స్థానిక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు వనమాడి కొండబాబు గారికి మా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈ సందర్భంగా చేనేతలందరూ కూడా వనమాడి కొండబాబు గారిని గెలిపించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఏదైతే కాకినాడలో డైరీ ఫామ్ సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి ఆ వాటర్ ట్యాంక్ పక్కన ఉన్నటువంటి 2000 గజాల స్థలం ఏదైతే ఉందో 1989లోనే అప్పటి ఎమ్మెల్యే మల్లాడి స్వామి గారు మత్స్యకారులు రానున్న కాలంలో పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వేలాది రూపాయలు వెచ్చించి కళ్యాణ మండపాల్లో చేసుకోలేరు కనుక చిన్న చిన్న బతుకులు వీలు అని చెప్పేసి కళ్యాణ మండపం అలాగే కమ్యూనిటీ హాల్కి 2000 గజాలను కేటాయిస్తే ఇప్పుడున్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుంగ అనుచరులైనటువంటి జొన్నాడ చిన్నబాబు చేత ఆ స్థలాన్ని కబ్జా చేపించిన వైను మనందరికీ తెలిసిన విషయమే. వెనువెంటనే మా మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన ఫిషర్మెన్ హెల్పర్ అసోసియేషన్ నుంచి మా మిత్రులందరూ వెళ్ళి దాన్ని ప్రతిఘటించి జొన్నాడ చిన్నబాబుని అక్కడి నుంచి తరిమి కొట్టి ఆ ఏదైతే కబ్జా చేసి ఆ గోడ కట్టారో ఆ గోడనంతా కూడా మేము అక్కడి నుంచి తీయించడం జరిగింది. దానికి సాకు ఏం చెప్తారంటే, అవేవే పక్కన వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నాం, అక్కడ గుడి కట్టడానికి పనులు చేసుకోమని ఎమ్మెల్యే గారు చెప్పారు, అందుకు మాత్రమే మేము ఇక్కడ పనులు స్టార్ట్ చేసామని చెప్పేసి జొన్నాడ చిన్నబాబు చెప్పడం జరిగింది. అయితే తర్వాత కాలంలో మా మత్స్యకారుల మధ్య వర్గ విభేదాలు తీసుకొచ్చి వైషమ్యాలు రెచ్చగొట్టి మీరు అగ్నికుల క్షత్రియులు, మీరు వాడబలిజ అని చెప్పేసి చీలికలు తెచ్చిన వైను చంద్రశేఖర్ రెడ్డి చేసిన పరిస్థితి. అలానే మొండి వైఖరితో అదే ప్లేస్లో ఫిష్ ఆంధ్ర అనే పేరుతో ఒక కంటైనర్ను పెట్టి కబ్జా చేశారు. అది ఇప్పటికి కూడా ఈరోజు కూడా ఆ సైట్లోనే ఉంది. ఆ రోజు 89లో ఏదైతే మల్లాడి స్వామి గారు ఇచ్చిన 2000 గజాలు ఈరోజు రమారమి 15 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని కబ్జా చేయడానికి చంద్రశేఖర్ రెడ్డి మనుషులు ప్రయత్నించడం. మత్స్యకార సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. చంద్రశేఖర్ రెడ్డి మన కులాల మీద సవత్తలి ప్రేమ చూపిస్తాడు. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. విలువైన భూమి కనుక దోచేయడానికి చూశాడు, కలబొల్లి మాటలు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. రేపు వచ్చే ఎలక్షన్లో కాకినాడలో ఉన్నటువంటి మన వనమాడి వెంకటేశ్వరరావు గారికి మీరు మద్దతు ఇచ్చి ఈ గవర్నమెంట్కి సాయం చేయని చెప్పేసి తెలియజేస్తూ వనవారిని గెలిపించి మన బతుకులను కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈవేళ కాకినాడ నియోజకవర్గంలో ఉన్న బీసీల పరిస్థితి అన్న కోణంలో ఈవేళ ఎలక్షన్ ముందు ఈ మాట మాట్లాడితే బీసీల పరిస్థితి ఏ ఏ ఏ రకంగా ఉందో ఈవేళ యావత్ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. బీసీలు బానిసత్వంలోకి జారిపోతున్నారా? ఈ దేశంలో అత్యధిక 60% ఉన్న బీసీల సంఖ్య ఎలా ఉంటే ఈ కాకినాడ పట్టణంలో ఉన్న 1,50,000 మంది బీసీలు కూడా తలదించుకునేలాగా ఈ 4.5 సంవత్సరాల పాలన కాకినాడ నియోజకవర్గంలో చూస్తే అనేక విషయాలు మనం దోహదం చేస్తూ ఉంటాయి. దాంట్లో ప్రధానంగా ఒక బీసీలు పూలే కాలనీని పేరు ఎందుకు మార్చారు అన్న దాని గురించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే దుస్థితిలో ఈవేళ కాకినాడలో బీసీలు ఉన్నారంటే ఈవేళ సిగ్గుపడవలసింది బీసీ సమాజమా లేకపోతే ఇంకేదైనా? ఇది మనం ఆలోచన చేసుకోవాలి. దీనికి శరమేత గీతం పాడేలాగా వచ్చే ఎలక్షన్లో మన గౌరవాన్ని పెంచుకునేలాగా, మన సామాజిక గౌరవం పెంచుకునేలాగా మన ప్రయత్నం ఉండాలి. అలాగే ఈవేళ అనేక విషయాల మీద మనం చూస్తే బీసీలు ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని కోరుకుంటూ ఉంటారు. నీ ఆస్తులు అక్కర్లొద్దు, మమ్మల్ని బ్రతకనివ్వండి అనే కోణంలో చూస్తూ ఉంటారు. కానీ ఈవేళ బీసీలు ఆ పరిస్థితి లేదు. ఈవేళ బీసీలు మాట్లాడుకోవడానికి కూడా భావనలు వ్యక్తం చేసుకోలేని పరిస్థితి ఈవేళ భయానకమైన వాతావరణం ఈవేళ కాకినాడ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కనపడుతుందంటే, ఈవేళ మాలాంటి వాళ్ళు, మేము పొలిటీషియన్లు కాకపోయినా కానీ మాలాంటి వాళ్ళు కూడా ఈవేళ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈవేళ కనపడుతుంది. ఇది ఒక్కసారి యావత్ బీసీ సమాజం కూడా గమనంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా ఎందుకు మాలాంటి వాళ్ళు వచ్చిన కారణం ఏంటంటే, కనీసం మాలాంటి వాళ్ళని కూడా స్పందించలేకపోతే రేపు పొద్దున్న బీసీ అన్నవాడు ఎవరైనా సరే రోడ్డు మీదకి వస్తే నువ్వు రోడ్డు మీదకి నీకు పనేట్రా, నువ్వు లోనకు పో అన్న పరిస్థితి ఈవేళ కొన్ని ఆధిపత్య వర్గాలు ఈవేళ డబ్బు అహంకారంతోనో అధికార దాహంతోనో ఈవేళ మనల్ని అణగదొక్కే ప్రయత్నం. ఇవన్నిటికీ శర్మగీతం పాడాలి అంటే మన ఆత్మగౌరవం పెరగాలి, మన సామాజిక గౌరవంగా జీవించాలంటే ఒక సాటి బీసీ అయినా ఈవేళ వనమాడి కొండబాబు గారు అనే వ్యక్తిని మనం గెలిపించుకుంటే కొంత బీసీలకు గౌరవం పెరుగుతుంది. ఈ విషయంలో రెండో దానికి తావు లేకుండా ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది కొన్ని కారణాల రీత్యా కానీ, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల రీత్యా కానీ, వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళ లింకుల వల్ల కానీ కొంతమంది బీసీ జనులు నాయకులు ఆధిపత్య వర్గాల పార్టీల దగ్గర నాయకుల దగ్గర ఉండిపోయినా కానీ వాళ్ళు కూడా ఒక ఆత్మసాక్షిగా గుండెల మీద చేసుకుని మనం ఓటు ఎవరికి వేయాలి అన్న కోణంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
యాదవ్, నేను యాదవ్ సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను. కాకినాడ పార్లమెంట్కి వచ్చేసరికి అత్యధికంగా ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గంలో అయినటువంటి మాకు బీసీలకి సముచిత స్థానం కల్పించకుండా ఈ పార్లమెంట్ 7 పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా బీసీలు కేటాయించకుండా బీసీలని కించపరిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, అలాగే మా యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి అల్లి రాజుబాబుకి స్మార్ట్ సిటీ చైర్మన్ పదవి ఇచ్చినట్టు ఇచ్చి ఆ పదవి నుంచి తొలగించి సముచిత స్థానం వేరే పదవిని కూడా గౌరవప్రదమైన పదవిని కేటాయించకుండా మా బీసీని కించపరిచినటువంటి మా యాదవ్ సామాజిక వర్గాన్ని కూడా కించపరిచినటువంటి మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా బీసీల తరపు నుంచి మా యాదవుల తరపు నుంచి ఆయనకి మా మద్దతు తెలుపకుండా ఎన్డీఏ కూటమి తెలుగుదేశానికి మా యాదవ్ తరపున మా ఓట్లన్నీ ఆయనకి కేటాయించి అధికారంలో తెచ్చుకోవాలని మేము అందరం అనుకుంటున్నామండి.
2018 సంవత్సరంలో పూలే భవనం నిమిత్తం అప్పటి ప్రభుత్వం 2 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఆ 2 ఎకరాల స్థలానికి గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నారు. కానీ దానికి ఏ విధమైన హద్దులు చూపించకుండా ఈరోజు వరకు ఏదైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం తాత్సారం చేస్తూ దాన్ని కబ్జా చేయడానికి కూడా ప్రయత్నాలు చేసినారు. కాబట్టి వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వంలో 2 ఎకరాల స్థలం ఇస్తారని చెప్పి వనమాడి కొండబాబు గారు మాకు నిన్న హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా ఈ 2024 ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి వనమాడి కొండబాబు గారికి, అదే గాజు గారి గుర్తుపై ఓటు వేసి ఉదయ్ శ్రీనివాస్ గెలిపించడం.
భావిస్తాను.
అలాగే బీసీ మిత్రులు అందరికీ ముందుగా నా నమస్కారాలు. నా పేరు గుత్తుల రమణ, బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ కమ్యూనిటీ. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం చెప్పడం జరిగింది. నా ముందు ప్రెస్ మీట్ ఫేస్ చేసిన అందరూ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 2019లో వచ్చి ఈ 5 సంవత్సరాల్లో బీసీ సామాజిక వర్గాలు ఏ వర్గానికి కూడా ఏ విధమైన మేలు కానీ సాయం కానీ లబ్ధి కానీ చేకూర్చలేకపోయింది. మరి గత ప్రభుత్వంలో బీసీ వర్గాలకి అందరికీ ఏ ఏ వర్గానికి ఏ కులానికి ఆ కులానికి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా వారికి వారి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్స్ కానీ సబ్సిడీ లోన్స్ 2 లక్షల లోన్స్ ఇచ్చారు. సొసైటీల కింద ఉంటే 15 లక్షలు, 12, 15 లక్షలు, ఆ సొసైటీలో ఉన్న సభ్యులు బట్టి 12 మంది ఉంటే 12 లక్షలు, 10 మంది ఉంటే 10 లక్షలు, అలా ఆ లోన్స్ ఉండి ఆదరణ పనిముట్లు గత ప్రభుత్వంలో ఇచ్చాడు ఆయన. గతంలో సీఎంగా చేసినప్పుడు తర్వాత కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతలు లేవు కానీ మాటలు మాత్రం చెప్తున్నారు, కోటలు దాటిపోయేలాగా. ఏ ఒక్కరికి ఈ లోన్లన్నీ రద్దు చేయడం ఏ విధమైన లేదు. అలాగే వెహికల్ తీసుకునే వాళ్ళకి కూడా లోన్స్ సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టి ప్రజలకు ఎప్పుడు మేలు చేసి అన్ని వర్గాలకి మేలు చేసి ప్రత్యేకంగా బీసీకి ఎక్కువగా మేలు చేసే ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. బీసీ కార్పొరేషన్ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా అందులో నేను స్టేట్ గౌడ శెట్టిబలిజ ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా చేశాను. స్టేట్ మొత్తానికి 5 డైరెక్టర్లు ఒక చైర్మన్ ఉంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 56 మందిని వేసేసారు. కులాల వారి ఎడగొట్టేసి మాలో యూనిటీ లేకుండా 5 కార్పొరేషన్లు కింద చేసి ఒక ఉన్నదాన్ని ఒక్కో చైర్మన్ 12 మంది ఏమో డైరెక్టర్లను పెట్టి ఐక్యత లేకుండా కూడా మెయిన్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తయారు చేయని పరిస్థితులు వచ్చాయి. మరి ఇవన్నీ గమనించి వర్గాలన్నీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి అలాగే జనసేన బీజేపీ కూటమైన ఈ కూటమి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మన కాకినాడ సిటీలో మరి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ వనమాడి కొండబాబు గారికి సైకిల్ గుర్తుపైన, అలాగే జనసేన ఎంపీ అభ్యర్థి అయిన తంగెళ్ళ శ్రీనివాస్ గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి అత్యంత మెజార్టీ గెలిపించి మా బీసీల సత్తా చాటుతామని తెలియజేస్తాం.